హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. వేరే వాళ్ళు లీవ్ వెళ్తూ కుర్తీస్ తెచ్చుకున్నారంట కొత్తవి, కొంచెం ఫిట్టింగ్ చేసి ఇస్తామని అడిగారు. ఫస్ట్ నేను వద్దనుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఒక 3-4 డేస్లో ఇంటికి వెళ్ళే పని ఉంది, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇవాళ బయటకు కూడా వెళ్ళాలి, దానికోసమే రెడీ అయి ఉన్నాను. సరే వేసిస్తానులే అనేసి తీసుకున్నాను. ఒక గంట కూర్చుంటే అయిపోతుంది కదా అనేసి నేను కూడా కూర్చొని మొత్తం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఫిట్టింగ్ అయితే చేసి ఇచ్చేసాను. నేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా, కొంచెమైనా స్టిచ్చింగ్ నేర్చుకుంటే చాలా అయితే మనకు బెటర్ అవుతుంది అనేసి. అమౌంట్ సేవ్ అవడంతో పాటు ఇప్పుడు చూసారు కదా, మనం ఎక్కడికన్నా వెళ్ళాలి, అర్జెంటుగా ఏదైనా కుర్తీ ఫిట్టింగ్ చేసుకోవాలి, లేకపోతే ఏదన్నా కొంచెం కుట్లు పోయినాయి వాటికి వేసుకోవాలనుకోండి, టైలర్స్ ఎక్కడ ఉన్నారని వెతుక్కుంటూ వెళ్ళి వెళ్ళి మళ్ళీ మనం కరెక్ట్గా ఎలా అయితే చెప్తాం అలా ఒకవేళ స్టిచ్ చేయకపోతే మళ్ళీ అదొక తలనొప్పి. ఇప్పుడు ఇక్కడ అయితే ఎవరు లోపల వరకు అయితే ఎవరు లేరనమాట స్టిచ్ చేసేవాళ్ళు మేము ఉన్న దగ్గర. మళ్ళీ చాలా దూరం బయటికి వెళ్ళి వేయించుకొని రావాలి. అందుకని చక్కగా మనం ఒక ఎలక్ట్రానిక్ మిషన్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడ ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు తీసుకొని వేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత దాన్ని తీసి పక్క పెట్టేయచ్చు. ఇలాగ ఏమన్నా లూజ్ ఉంటే తీసేయడం కానీ, లేకపోతే హ్యాండ్ స్టిచ్ చేసుకోవడం కానీ, ఏమన్నా అలా కుర్తీస్ కానీ అలా లెంత్ ఎక్కువైతే కట్ చేసి వేసుకోవడం కానీ, వీటికి ఏం పెద్ద మనం టైలరింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. 4-5 సార్లు ఏదైనా వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని స్టిచ్ ప్రాక్టీస్ చేసామనుకోండి, అంటే స్ట్రైట్గా కొంచెం కరువులాగా వేయడం అలా ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది అనమాట. దానికోసం అయితే ఇంకా ఆఫ్టర్నూన్ నా పనులన్నీ అయిపోయాక లంచ్ కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వెళ్తున్నాము. కలకత్తాలో అయితే చాలా మంచి స్టఫే ఉంటుంది, కానీ మనకు ఆ ప్లేసెస్ కొంచెం ఐడియా ఉండి ఉండాలి, అలాగే చాలా ఓపిక ఉండాలి తిరగాలన్నా కూడా. మేమైతే ఇవాళ బారా మార్కెట్ అని ఉంటుంది, అక్కడికి వచ్చామన్నమాట. దీన్ని బడా బజార్ అంటారు, బారా మార్కెట్ అంటారు, అలా రకరకాలుగా పిలుస్తుంటారు. కానీ పెద్ద హోల్సేల్ మార్కెట్ ఇది. ఏదన్నా తీసుకొని రీసెల్లింగ్ చేసుకుంటారు చూడండి, వాళ్ళకైతే మంచి బెనిఫిట్. ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ చూస్తున్నాను చూడండి, ఇక్కడ ఏ చూసినా మనకి సింగిల్ పీస్ లేకపోతే అలాగా 2 పీసెస్ అలా ఇవ్వరు, మొత్తం సెట్ లాగా తీసుకోవాలి. అదే ఇలాగ రీసెల్లింగ్ పర్పస్ వాళ్ళకైతే మంచిగా అయితే ఇన్కమ్ ఉంటుంది దీంట్లో. మామూలుగా మనం ఏదైనా ఇయర్ రింగ్ చూసాం అనుకోండి, దీంట్లో ఒక్కొక్కటి 40 రూపీస్ 50 రూపీస్ అలా ఉంటుంది. అదే మనం 12 పీసెస్ తీసుకుంటే 22 రూపీస్ ఏమో కాస్ట్ పడుతుంది అనమాట. అసలు అలాగైతే ఎన్ని ఉన్నాయో, రకరకాల ఇయర్ రింగ్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్, అలాగే బ్లాక్ బీడ్స్, చైన్స్, బ్యాంగిల్స్, మొత్తం ఎన్ని యాక్సెసరీస్ అయితే మనం యూజ్ చేస్తామో అన్నీ ఉన్నాయి. అలాగే మిగతా కాకపోతే ఏంటంటే ఏవి తీసుకున్నా మొత్తం అలాగా మనకి సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ సెట్ తీసుకోవాలన్నమాట. ఆ సెట్లో ఒక పీస్, ఈ సెట్లో ఒక పీస్ అలా తీసుకోవడానికి అయితే కుదరదు. అలా అయితే మనకు కూడా అవ్వదు కదా, మనం అన్నాన్ని తీసి పెట్టుకొని ఏం చేసుకుంటాం, ఒక 12 ఇయర్ రింగ్స్ సేమ్ తీసి పెట్టుకొని మనం ఏం చేసుకుంటాం, అలా అయితే కుదరదు కదా. అలాగే పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి లేకపోతే ఇలాగ సెల్లింగ్ పర్పస్ వాళ్ళకైతే చాలా బాగా అయితే ఇక్కడ మంచిగా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే మంచిగా వెతుక్కోవాలి, చాలా చాలా ఉంటాయి లోపల.
ఇక్కడ ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే భలే క్యూట్ అనిపించినాయి, తీసుకుందాం అనుకున్నా కానీ మా వారు లీవ్ నుంచి వచ్చాక తీసుకుందు, ఇప్పుడు తీసుకొని మళ్ళీ ఎక్కడ పెడతావా అనేసి అన్నారు. అలాగే ఇలాగా హోమ్ డెకర్ కూడా చాలా ఉంటుంది, లోపలికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. మేము లోపల వరకు అయితే వెళ్ళలేదు, ఇక్కడ రోడ్డు మీద వరకే చూసాము. ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది, ఇక్కడ చాలా ఉక్కపోస్తుంది అనమాట. చాలా అంటే చాలా, అసలు బయట ఎక్కువసేపు ఉండలేము. అప్పట్లో లాగా అంతకుముందు అయితే బయటికి వెళ్ళాలంటే అసలు చాలా హుషారుగా రెడీ అయిపోయి అలా వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు అసలు బయటకంటే ఓపిక ఉండడం లేదు. ముందైతే వెళ్ళి తిరిగి చూసి అంత ఇది ఉండడం లేదు. పిల్లలతో అయితే అస్సలకే అసలు వెళ్ళకుండా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది అనమాట పిల్లలతో వెళ్తే. అదే మనమే అనుకున్నా కూడా అంత ఓపిక ఉండడం లేదు. అంతకు ముందులాగా బయటకు వెళ్ళి తిరిగి చూసే అంత అయితే ఓపిక ఉండలేదు. ఏవైతే రోడ్డు మీద ఉన్నాయో వాటి వరకే చూసాను అనమాట. లాస్ట్ టైం కూడా ఈ మార్కెట్కి వచ్చాము, అప్పుడు ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అలాగా రోడ్డు మీద పెట్టేసి అమ్ముతున్నారనమాట. అలా అవి కోసం బ్యాంగిల్స్ కోసమని నేను ఇచ్చానమాట. కానీ ఈరోజు ఆ బ్యాంగిల్స్ అయితే పెట్టలేదనమాట. లాస్ట్ టైం అయితే గోల్డెన్ బ్యాంగిల్స్ మన దగ్గర 150నే ఏమో ఉంటుంది, ఇక్కడ 50 రూపీస్కి పెట్టి అమ్మేస్తున్నారనమాట. అవి చూశాను, అప్పుడు తీసుకోలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఒకేసారి అన్నీ తీసుకుందాం అనుకుంటే ఈసారి అవి పెట్టలేవు. అందుకని మళ్ళీ రిటర్న్ అయ్యి కర్టెన్స్ కోసమని తిరుగుతున్నాము. ఇక్కడైతే నేను కర్టెన్స్ ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేశాను కానీ అస్సలు దొరకలేదు. మేము మధ్యప్రదేశ్లో కర్టెన్స్ తీసుకున్నాము, అక్కడ ప్రైస్ తక్కువ ఉంది, అసలు డిఫరెంట్ వేరియేషన్స్ ఉండేవి. చక్కగా అక్కడ తీసుకున్న పోయేదిలే, కలకత్తా కదా ఇంకా బాగుంటాయి అని అనుకున్నాం. కానీ ఇక్కడ అసలు ఏమీ లేవు అనమాట. చాలా నార్మల్గా ఉన్నాయి కర్టెన్స్ అన్నీ కూడా. కర్టెన్స్ కోసం కూడా చాలా మార్కెట్స్ తిరిగి ఇంకా అక్కడెక్కడ మరీ అంత కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి అని అనిపించట్లేదు చూడగానే. ఇంకా దగ్గరలో ఉన్న ఒక చిన్న షాప్కి వెళ్ళాము, అక్కడ కూడా అంత బాగాలేవు, కానీ ఉన్న వాటిలో అవి బెటర్గా ఉన్నాయి అనమాట. ముందు చూసిన వాటి అన్నిటికన్నా ఇవి కొంచెం బెటర్గా ఉన్నాయి. ఇంకా వాటిలోనే సెలెక్ట్ చేసేసి నేను ఎప్పుడు కర్టన్స్ తీసుకున్నప్పుడు అటు ఇటు ఒక కలరు, మిడిల్లో ఒక కలర్, అంటే కాంట్రాస్ట్ కలర్ వచ్చేలా సెలెక్ట్ చేసుకుంటాను. ఉన్న వాటిలో ఆ గోల్డ్ కలర్ కొంచెం బెటర్గా అనిపించింది, దానికి కాంట్రాస్ట్గా నేను ప్లెయిన్ బ్రౌన్ తీసుకుందామని అనుకున్నాను. అలాగే గ్రీన్ కూడా బాగుందని అనిపించింది, కానీ తీసాక అంటే దూరం నుంచి చూసినప్పుడు ఓకే, కానీ తీసాక కొంచెం అంత సెట్ అవుద్ది, మరీ గ్రీన్గా కనిపిస్తుంది అనేసి అది తీసుకోలేదు. ఉన్న వాటిలో ఫైనల్గా ఈ గోల్డెన్ కలర్ తీసుకున్నాను. చక్కగా ఇది క్లాత్ కూడా థిక్గా ఉంది, బాగుందన్నమాట. ఇదైతే ఉన్న వాటిలో ఇది బాగుంది మిగతా చూసిన వాటి అన్నింటిలో కన్నా. దీనికి అటు ఇటు గోల్డ్ అలా ఇలాగా గోల్డ్ కర్టన్ వచ్చి మధ్యలో బ్రౌన్ కలర్ కర్టన్ వచ్చేలాగా చూసుకున్నాను. బ్రౌన్ కలర్ కర్టన్స్ అయితే ప్రెజెంట్ వాళ్ళ దగ్గర లేవు. ఆర్డర్ ఇచ్చేసి చెప్పాను అనమాట, నెక్స్ట్ డేకి స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అనేసి. హైట్ కూడా మనకి నచ్చినట్టుగా మనం తీసుకోవచ్చు. మామూలుగా విండోస్కి వేసే వాళ్ళైతే విండో హైట్ బట్టి వేస్తారు. మేము విండోస్ కూడా లాంగ్ కర్టన్స్ అయితేనే ప్రిఫర్ చేస్తాను అనమాట, లాంగ్ బాగుంటాయి అని అనిపిస్తుంది. అందుకని నేనైతే 7 ఫీట్స్ కర్టన్స్ అయితే తీసుకున్నాను. 7 ఫీట్స్ అయితే ఎక్కడ కావాలంటే అక్కడ, అంటే మనకు విండోకి కావాలంటే విండోకి వేసుకోవచ్చు, అలాగే డోర్కైనా వేసుకోవచ్చు. ఇంకా తగ్గించాలనుకుంటే విండోకి మిషన్ ఆల్రెడీ మన దగ్గర ఉంది కదా, కొంచెం తగ్గించి స్టిచ్ చేసేసి అని అన్ని 7 ఫీట్స్ అయితే తీసుకొని మళ్ళీ పక్కనే ఉన్న రిలయన్స్కి అయితే వచ్చేసాను. ఇవాళ ఎన్ని మార్కెట్స్ తిరిగానంటే ఇంక ఇవాళ పెట్టుకున్నాను అనమాట, బయట ఏవైతే తీసుకుంటాను ఇంటికి వెళ్ళే ముందు అవన్నీ ఇవాళే తీసేసుకోవాలనేసి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తిరిగి అంత ఓపిక లేదా, ఎలాగలా ఓపిక చేసుకొని అసలు వీడియోలో చూపించింది కొంచెమే, ఎన్ని చోట్ల తిరిగానంటే అన్ని చోట్ల తిరిగాను ఇవాళ.
ఆల్రెడీ నేను ఒక 3 డేస్ బ్యాక్ రిలయన్స్కి వచ్చాను. అప్పుడు ఒక స్కర్ట్ తీసుకున్నాను. ఆ స్కర్ట్ మీద నేను ఇప్పుడు నా చేతిలో పట్టుకున్నాను కదా ఆరెంజ్ కలర్ టాప్, నేను చూశాను. అసలు దాని మీద పెట్టి చూస్తే నేను వేర్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది, కానీ లోపల స్లీవ్స్ లేవన్నమాట. ఇంకా బయట ఏదైనా టాప్ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఈ ఆరెంజ్ టాప్ వచ్చినంత లుక్ అయితే ఏ టాప్ దీనికి సరిపోదని అనిపించింది. నేను ఏమనుకున్నానంటే ఇది కొంచెం లెంతీగా ఉంది కదా టాపు, మనకు కావాల్సినంత లెంత్ పెట్టుకొని ఎక్స్ట్రా కట్ చేసి దాంట్లోనే హ్యాండ్స్ తీద్దామనేసి ఇంకా అదే తెచ్చుకున్నాను. స్లీవ్స్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ స్లీవ్స్ లేవు, ఇది స్లీవ్ లెస్ వచ్చిందనమాట. స్కర్ట్ అయితే చాలా బాగుంది. ఇది కూడా నేను రిలయన్స్లోనే తీసుకున్నాను ఒక 2 డేస్ బ్యాక్. అన్నిటికంటే ఫస్ట్ అయితే కొంచెం తలకి మంచిగా ఆయిల్ పెట్టుకొని మర్దనా చేసుకోవాలనుకున్నాను. అందుకని కిందకు వచ్చేసరికి మందారాకులు తీసుకున్నాను. బయట మనం ఎలా తిరిగి వస్తామో తిరిగేసి వచ్చి స్కిన్ని అలాగే హెయిర్ని బాగా నెగ్లెక్ట్ చేస్తాము. అప్పుడే మనకి హెయిర్ లాస్ కానీ స్కిన్ పాడవడం కానీ స్టార్ట్ అవుతుంది. బయట ఉన్న పొల్యూషన్, డర్ట్ అదంతా మన జుట్టు మీద అలాగే మన ఫేస్ మీదే ఉంటుంది. నేనేం చేస్తానంటే ఎప్పుడైనా ఆయిల్ మసాజ్ చేసేటప్పుడు కొంచెం కోకోనట్ ఆయిలే తీసుకొని అందులో ఏదో ఒకటి వేసి వేడి చేసుకొని ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటాను. నేను ఈరోజు అయితే మందారం ఆకులు అలాగే కొంచెం మెంతులు వేసుకొని ఆయిల్ హీట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసుకుంటాను, మరీ వేడివేడిగా అయితే అప్లై చేసుకోలేం కదా. ఇలా బయట ఎక్కువ ట్రాఫిక్లో మనం తిరిగినప్పుడు హెయిర్ అలాగే స్కిన్ తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. మనకు ఓపిక లేకపోయినా ఆ రోజు క్లీన్ చేసుకోలేదంటే మనమే మన స్కిన్ని హెయిర్ని చేతులారా పాడు చేసుకున్న వాళ్ళమైతే అవుతాము. ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు కూడా రూట్స్ నుంచి మనం ఫింగర్ టిప్స్తో మసాజ్ చేస్తున్నట్లు చేస్తే బ్లడ్ అదే సర్క్యులేషన్ అనేది బాగా అయ్యి హెయిర్ గ్రోత్కి అలాగే ఊడిపోకుండా ఉండడానికి అలాగైతే హెల్ప్ చేస్తుంది. మన స్కాల్ప్ కూడా స్కిన్నే కదా, మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. డైలీ మనం స్నానం చేసి ఎలా అయితే మన స్కిన్ని క్లీన్ చేసుకుంటామో అట్లీస్ట్ కనీసం వారానికి 2 సార్లైనా మనం హెడ్ వాష్ చేసుకోవాలి, అంటే తలస్నానం చేయాలి. ఏదో వారానికి ఒకసారి అని పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ప్రతిసారి ఇలాగ ఆయిల్ మసాజ్ చేసినప్పుడు ఇవాళ నైట్ చేసాం అనుకోండి, తర్వాత రోజు మార్నింగ్ ఇలాగ మళ్ళీ హెయిర్ వాష్ చేసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అలాగే ఇంకా 4 డేస్లో మనకి లీవ్ వెళ్ళేది ఉన్నది కదా అనేసి మా వారు బ్యాగ్స్ అన్ని వాష్ చేశారు. ఎప్పుడైతే లీవ్ నుంచి వస్తామో అప్పుడు వాష్ చేసి పెట్టేస్తాం, మళ్ళీ లీవ్ వెళ్ళే ముందు తీసి వాష్ చేసేసి మళ్ళీ కావాల్సినవన్నీ సర్ది పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. లీవ్ వెళ్ళడం కూడా అంత ఈజీ కాదు, రావడం ఈజీ కాదు, పోవడం ఈజీ కాదు. వెళ్ళే ముందంతా ఒక 3-4 రోజుల నుంచి సర్దుతూ ఉండాలి, తీస్తూ ఉండాలి, అవి తీసుకెళ్ళాలి ఇవి తీసుకెళ్ళాలి అనుకుంటాం. వచ్చాక అమ్మ అవి క్లీన్ చేయాలి ఇవి క్లీన్ చేయాలి అనేసి వెళ్ళడం రావడం రెండూ కష్టంగానే ఉంటుంది. కానీ ప్రతిసారి అవో ఇవో ఏవో ఒకటి అనుకుంటూ ఇంటికి తీసుకెళ్ళేదాన్ని. కానీ ఈసారి తిరిగేంత ఓపిక లేక అనుకున్నవి కూడా నేను కొనలేకపోయాను. ఇంకొదిలేసేయండి ఇంకొద్దులేండి అంటూ అలాగా అనుకున్నవి కూడా నేను తీసుకోలేకపోయాను. ఎంతవరకు అయితే ఓపిక ఉందో అంతవరకు అయితే shopping చేసుకొని తీసుకొని అయితే వచ్చాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.